సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గంలో రైతులు యూరియా కోసం నానా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు వచ్చాయి. యూరియా దొరక ఒక పక్క రైతులు ఇబ్బందులు పడుతూ ఉంటే దొరికిన యూరియాకి దుకాణదారులు అధిక ధరకు విక్రయిస్తున్నారు. అదే కాక ఒకటి కొంటే ఒకటి ఇస్తామన్న చందంగా లిక్విడ్ మందు కొంటే యూరియా ఒక రైతుకు 2 బస్తాలు మాత్రమే ఇస్తామనడం రేవంత్ ప్రభుత్వానికి తగని చర్యగా రైతులు వాపోతున్నారు.
నా పేరు చింత శ్రీనివాసు. ఇక్కడ యూరియా బస్తాలు కొనడానికి వచ్చినాము. యాక్చువల్గా 260 రూపాయలు, 66 రూపాయలు ఉండే, అది 300కు అమ్ముతున్నారు. ఎందుకు అమ్ముతున్నారు అంటే బ్లాక్లు వచ్చింది, అట్లనే ఇస్తాము అని షాప్ ఆయన అంటున్నాడు. అందుకే మాకు ప్రభుత్వం న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
దాంతో పాటు ఈ డబ్బా తీసుకుంటేనే యూరియా అంటున్నాడు.
ఈ లిక్విడ్ తీసుకుంటేనే యూరియా ఇస్తాము, లేకపోతే లేదు. మనిషికి రెండే సంచులు ఇస్తాను, దానికి కూడా అగ్రి ఇచ్చినాము. రైతులకు అందరికీ రావాలని అనుకున్నాము. రెండే సంచులు సరే అని అందరం ఒప్పుకున్నాము. కానీ ఇది లింక్ పెట్టడము మాకు బాధాకరం అనిపిస్తుంది.
ఒక సంచికి 500.